Hi founders, good morning. ప్రియమైన ఛాంపియన్స్, ఇప్పుడు పరిమితికి సంబంధించిన శుభవార్త సభ్యులకు చేరింది. మీ ఖాతాలో లాగిన్ అవ్వండి, కేవైసీ పూర్తి చేసుకోండి. కేవైసీ కోసం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఈ కేవైసీ రిజిస్ట్రేషన్ కోసం గడువు చివరి టైం అన్నమాట. ఇంకా డిసెంబర్ 2025 సిద్ధంగా ఉండండి. ఒక పెద్ద బోల్డ్ అందమైన సేడ్ డ్రీమ్ మీరు ఎదురు చూసేది ఇప్పుడు నెరవేరబోతుంది. ఇదే పెద్ద బూమ్ అవ్వబోతుంది. ఇంకా కేవైసీ కంప్లీట్ కాని వారికి 3వ తేదీ నైట్ 10 తర్వాత కూడా కేవైసీ కంప్లీట్ చేయమని మెయిల్ అనేది వచ్చింది. కాబట్టి అందరూ త్వరపడండి, కేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఇక మీ జీవితాన్ని అప్గ్రేడ్ చేసుకోండి, మీ స్వేచ్ఛను ఆవిష్కరించుకోండి, నిజమైన విజయాన్ని సాధించండి. ఎందుకంటే మీ భవిష్యత్ ఇంకా మంచిదిగా ఉండబోతుంది. ఈ రోజుల్లో వేగంగా మారుతున్న ప్రపంచంలో మనం తప్పనిసరిగా ఒక లైఫ్ అనేది అప్గ్రేడ్ చేసుకోవాలి. మైండ్ సెట్, నైపుణ్యాలు, టెక్నాలజీ మరియు అప్గ్రేడ్ చేసుకోవడం. అప్పుడే మనం నిజంగా కలలుగనే స్వేచ్ఛను, విజయాన్ని మనం పొందగలం. ఇప్పుడు ఈ మార్పు మరింత సులభంగా మారింది. విక్టరీ విత్ యాష్ మీరు మెరుగైన భవిష్యత్తును వైపు తీసుకెళ్లే మార్గం, కొత్త ప్లాట్ఫామ్. మరి VWAలో మీకు టూల్స్, జ్ఞానం మరియు మీ జీవితాన్ని తదుపరి స్థాయికి తీసుకెళ్లే సంపూర్ణ డిజిటల్ ఎకోసిస్టమ్ను తయారు చేసింది, అందించబోతుంది. అది కూడా పూర్తిగా ఉచితంగా. మన leader CEO mister Ash Mufareh sir యొక్క దూరదృష్టి, లీడర్షిప్ మరియు ఔదార్యానికి ధన్యవాదాలు చెప్పాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరిని వారి నేపథ్యం లేదా అనుభవం ఎలా ఉన్నా ఎదగడానికి సహాయపడే ఆ టెక్నాలజీ మనకి ఇప్పుడు అందుబాటులో ఉంది. ఇది కేవలం ఒక ప్లాట్ఫామ్ కాదు, ఇది ఒక బహుమతి, ఒక చలనానికి ఆరంభం, ఒక కొత్త మొదలు. కాబట్టి మీ అప్గ్రేడ్ అనేది ఇప్పుడే ప్రారంభం అవుతూ ఉంది. నేర్చుకోండి, ఎదగండి, మారండి. విక్టరీ విత్ యాష్తో గెలవండి. ఖచ్చితంగా భవిష్యత్తు మీదే అవ్వబోతుంది. ఇంకా రాత్రి మరి మైకెల్ సారు కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. మరి అందులో కొన్ని ముఖ్యమైన పాయింట్లు తెలుసుకుంటే, విద్యాభ్యాసం కోసం వేచి ఉండండి, మాడ్యూల్స్ అవి ఉంటాయని నేను అనుకుంటున్నాను. చాలా చాలా త్వరగా వస్తుంది, రోజులు వారాలు కాదు, అంతకంటే ఎక్కువ సమయం లేదు. ఆపై మేము అందరూ లోపలికి రాగలరా, అంతా అయిపోతుందని నేను అనుకుంటున్నాను. నిజంగా ఆనందించదగినదిగా ఉండటానికి నాకు మేము పాల్గొంటామని నమ్ముతున్నాను మరియు నేను నమ్ముతున్నాను అది సరదాగా ఉంటుంది. ఇంకా మీరు దాన్ని పెద్ద బోల్ట్లోకి బదిలీ చేయవచ్చు. అందమైన కొత్త వ్యాపార కళ. నేను అది మీ తలలు పట్టుకుంటుందని అనుకుంటున్నాను. అంటే మైండ్ బ్లాస్టింగ్ లాగా ఉండబోతుంది అన్నట్లు. మరియు బయట ఉన్న ప్రతి ఒక్కరిపైన నిజంగా ఇది ప్రయోజనం చేకూరుస్తుందని నేను భావిస్తున్నాను. మనం నిజంగా చాలా మంచి ప్రదేశంలో ఉన్నాము. ఇప్పుడే మనకు కొంత లభిస్తుండవచ్చు. ఏం జరుగుతుందో అంతర్దృష్టి చూద్దాం. మరి విద్యా వేదికలు వెళ్తున్నాయి, అద్భుతంగా ఉండాలి. వాటి కోసం మీరు వేచి ఉండలేరు. అవేమిటో చూద్దాం. అది మనకు కొంత ఇవ్వచ్చు. నిజంగా మంచి అంతర్దృష్టి, పెద్ద సాహసోపేతమైన అందమైన కొత్త కళల వ్యాపారం కాబోతుంది అని మంచి విషయాలు చెప్పడం జరిగిందనమాట. ఏదేమైనా ఈ మంత్ మటుకు 100% పక్కా మన జీవితాల్లో కీలక మలుపు కాబోతుంది. ఓకే ఫౌండర్స్, మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అందరికీ సెలవు. Thank you.
I don't know that number, but it's more than 5.6 billion. <laughs> I can guarantee that. It's a lot of businesses. Do you think with what Mr. Mufareh is going to be doing that you and I can change? You look at the online ecosystem. How many people are online? 5.6 billion? You think there's a few lives in there we can change? Oh, I think so. That's just the individuals. What about the businesses out there? How many businesses are spread out throughout the world? Oh, I think so. And I don't even know what the products are. I don't even know what the business looks like. But I know Mr. Mufareh, his main goal is to help humanity. It's been said here already. That's his goal. He wants to help those individuals. He wants to help those businesses. He wants to help the governments have a way forward to really improve their experience online and their interaction with people. Really is as simple as that. He's going to give each and every one of us the ability, and you will have the ability, believe me, even if you don't have Peter skills or Marcion skills or Ivy skills, any of the skills that are here, you will have the ability to change lives. And when you can do that, if you haven't done that yet, when you do that, that is such a special moment in your life, because you're gonna step back and you're gonna go, oh, wow, I just made a difference. That's a really, really big deal in anybody's life when you can make a positive difference, honest, clean, ethical, and change lives. So get ready.